హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో రాయితా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు యాడ్ చేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత కొత్తిమీర సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ హాఫ్ కప్ ఇంగ్లీష్ కుకుంబర్ తీసుకున్నానండి నేను, లేతగా చాలా బాగుంటుంది. ఇప్పుడు టా టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. ఇందులో దోసకాయ కానీ, ఆనియన్ కానీ, కొత్తిమీర, మిర్చి అనేవి బాగా పెరుగులో మిక్స్ అవ్వాలండి. మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి మనం. మనం ఇలా రాయితా ప్రిపేర్ చేసుకొని ఈ రాయితాని బిర్యానీలో కానీ, వెజ్ దమ్ బిర్యానీలో కానీ, చికెన్ బిర్యానీ కానీ మనం సర్వ్ చేసుకున్నట్లంటే రాయితా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. మీరు కానీ ఈ రాయితాని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్, కమెంట్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో ఇంకా నలుగురికి చేరుతుందండి. So thank you.